హలో అందరికీ, ముందుగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి హ్యాపీ న్యూ ఇయర్ అండి. అదేంటండి న్యూ ఇయర్ అయిపోయాక చెప్తున్నారు అనుకుంటున్నారా? మరి ఏం చేస్తామండి, సిచ్యువేషన్స్ అలా ఉన్నాయన్నమాట. ఈ వీడియోస్ కూడా ఇప్పుడు తీసినవి కాదు, ఎప్పుడో తీసినవి, ఇప్పుడు ఎడిట్ చేసి పెట్టాల్సి వస్తుంది. ఒక ఫోర్ డేస్ నుంచి అసలు వీడియో పెట్టడానికి అవ్వలేదు, కొంచెం పరిస్థితులు బాగోక. ఈ రెండు వేల ఇరవై ఆరు అనేది అందరికీ హ్యాపీనెస్ని, హెల్త్ని, వెల్త్ని, స్ట్రెంగ్త్ని తీసుకురావాలని కోరుకుంటున్నాను. ఎవరు ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా చాలా హ్యాపీగా స్మైల్తో ఉంటే అవన్నీ జయించేయచ్చు. ఆరోగ్యం ముఖ్యము అన్నిటికన్నా. అసలు రెండు వేల ఇరవై ఐదు అనేది ఎలా కంప్లీట్ అయిందో కూడా తెలియదు. ఒక నెలలో ఒక్క ఇది జరిగింది, ఎంత హ్యాపీయెస్ట్ మూమెంట్ జరిగింది అనేది కూడా లేదు. అంత బాధాకరమైన సిచ్యువేషన్స్ కూడా లాస్ట్ డేలో కూడా ఫేస్ చేశాను నేను. సో అవన్నీ పక్కన పెట్టేస్తే అది ఏం జరిగింది అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో ఇది క్రిస్మస్ రోజు మా బాప వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, అప్పుడు తీసిన వ్లాగ్ అనమాట. అప్పుడు ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను, ఏమీ అనుకోవద్దు. వీడియోస్ కంటిన్యూగా వస్తాయి ఈసారి నుంచి. మనం ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని ఈ ట్వంటీ సిక్స్లో నాకు.